Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
తద్వారా పల్లెల్లో పనుల పండుగ ప్రారంభమైంది. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో పరి సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టి గ్రామాల అభివృద్ధికి మన రాష్ట్ర ప్రభుత్వం కీలక ముందడుగు వేసింది. జిల్లాలోని ఐదు వందల గ్రామ ఒకటి గ్రామ పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి తీర్మానాలు చేసి పల్లె పండుగ కార్యక్రమం ద్వారా ఉపాధి హామీ పథకంతో దాదాపు అరవై నాలుగు కోట్ల రూపాయలతో ఎనిమిది వందల నలభై ఒక్క పనులను మంజూరు చేయడం జరిగింది. వీటిలో ఆరు వందల పద్దెనిమిది పనుల ద్వారా ఎనభై ఒక్క కిలోమీటర్ల మేర గ్రామాల్లో సీసీ మరియు డి బీటీడబ్ల్యూ మరియు రహదారులు, ప్రహ ప్రహారీ గోడలు కూడా పూర్తి చేయడమైంది. రెండో విడతగా ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాల రహదారుల నిర్మాణం కొరకు నాలుగు వందల ఎనిమిది పనులు కూడా మంజూరు చేశాం. ఇవి వివిధ దశలో పురోగతిలో ఉన్నవి. రోడ్లపై ఉన్న గుంతలు పూడ్చి మరమ్మతు చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గుంతల రహిత రోడ్లు కార్యక్రమానికి నవంబర్ రెండున మన జిల్లాలో శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందుకు జిల్లాలో పద్నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్ల రహదారులలోని గుంతలు లేని రహదారులుగా రూపుదిద్దుటకు పదహారు కోట్ల రూపాయలను ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ కార్యక్రమం ద్వారా ఇప్పటి వరకు పదకొండు వందల యాభై కిలోమీటర్ల దూరాన్ని మనం గుంతలు లేకుండా పూర్తి చేయడం జరిగింది. మిగిలిన పనులు ఈ మాసంలోగా పూర్తి చేయడానికి కృషి చేస్తున్నాం. వివిధ పథకాల కింద రెండు వందల పది కోట్ల రూపాయల అంచనా వ్యయంతో మూడు వందల ఐదు కిలోమీటర్ల మేర చేపట్టిన రహదారుల విస్తరణ, పునరుద్ధరణ, వంతెనల నిర్మాణం తదితర అభివృద్ధి పనులు పురోగతిలో ఉన్నవి. పౌర సరఫరాల శాఖ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీ మేరకు దీపావళి కానుకగా దీపం టూ పథకాన్ని గత నవంబర్ మాసం నుంచి జిల్లాలో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నా. ఇప్పటి వరకు అన్నమయ్య జిల్లాలో ఇరవై ఒక్క కోట్ల నలభై ఆరు లక్షల రూపాయల సబ్సిడీతో రెండు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల ఇరవై మూడు మంది వినియోగదారులకు ఉచిత గ్యాస్ సిలిండర్ ని పంపిణీ చేయడం జరిగింది. జిల్లాలో మొత్తం ఐదు లక్షల నాలుగు వేల మంది తెల్ల రేషన్ కార్డుదారులకు ప్రతి నెలా కూడా నిత్యావసర సరుకులు మనం పంపిణీ చేస్తున్నాం.
I am Cadet Kirti of class eight from Sainik School Kalikiri. Today it gave me immense pleasure to celebrate seventy-sixth Republic Day in front of the District Collector of Rayachoti. It also give, uh, increases the patriotic spirit in me, and I am ready to uh, commemorate anything to my country. These culturals always give spirit to the participants who participate. From la- past three years, I am participating in these culturals. This time we performed culturals, not even first, second and third, we won special prize. Uh, and everyone should increase their pat- patriotic spirit, and they should always be ready to commemorate anything to their country.
APRS Kalakada నుంచి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ రాయచోటిలో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. మేము ఏపీఆర్ఎస్ కలకడ గర్ల్స్ కలకడ నుంచి స్కూల్ నుంచి వచ్చాం. ఇక్కడ మేము డాన్స్ పర్ఫామ్ చేయడానికి జై హో సాంగ్ చేయడానికి వచ్చాం మేము ఇక్కడికి. ఇక్కడంతా అసలు చూస్తే ఫస్ట్ టైం మా రిపబ్లిక్ డే ఇంత బాగా చేయడం, ఇంత ఎంత ఫెంటాస్టిక్ గా జరిగిందంటే అసలు చూస్తూనే ఉండిపోవచ్చు. అంత విజువల్స్ కానీ అలా పర్ఫార్మెన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. మాకు ఇక్కడ పర్ఫామ్ చేయడం చేయడానికి ఇచ్చిన అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇక్కడ పర్ఫామ్ చేసే ఛాన్స్ వచ్చినందుకు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇంత బాగా ఇంత ఎప్పుడు నా- నా లైఫ్ లో ఇంతవరకు నేను రిపబ్లిక్ డే ఇంత బాగా చేయడం ఎప్పుడు చూడలేదు.
ఫస్ట్ టైం ఇలా రావడము. ఇంకా కలెక్టర్ సార్ కలెక్టర్ సార్ దగ్గర నుంచి ఫోటో తీసుకోవడం కానీ, సార్తో మాట్లాడడం కానీ, ఒక కలెక్టర్ మాకు కూడా ఒక కలెక్టర్ అయితే ఎంత వాల్యూ ఉంటుంది, కలెక్టర్కి ఎలా ఉంటుంది, ఆ ఇన్స్పిరేషన్ కూడా వచ్చింది. మేము కూడా ఫ్యూచర్లో కలెక్టర్ అవ్వాలని అనుకొని ఇంత కలెక్టర్ని ఇంత ఫస్ట్ టైం కలుస్తాం మేము. ఇప్పుడు ఒక జాయింట్ కలెక్టర్ని, ఒక కలెక్టర్ని, ఒక ఎస్పీని ఒకే ఫ్రేమ్ మీద చూస్తుంటే అసలు కళ్ళు చాలట్లేదు మాకి.
నా పేరు యశ్విత, నేను పదవ తరగతి చదువుతున్నాను. మేము ఇప్పుడు ఏపీఆర్ఎస్ గర్ల్స్ కలకడ నుంచి వచ్చాము. ఇక్కడ రాయచోటి రాయచోటిలో కలెక్టర్ ఆఫీస్ పక్కన ఉన్న గ్రౌండ్లో ఎంతో ఘనంగా మన రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ చేస్తున్నాము. ఎంతో ఆనందంగా ఉంది. మా జీవితంలో ఎప్పుడూ ఇలాంటి ఎక్స్పీరియన్స్ కానీ ఇలాంటి చోటు కానీ ఎప్పుడు చూడలేదు. ఇదే మా లాస్ట్ లైఫ్, స్కూల్ లైఫ్. దీంట్లో మేము చాలా వెరైటీస్ ఆఫ్ కల్చర్స్, అగ్రికల్చర్ గురించి కానీ, ట్రాన్స్పోర్టేషన్ గురించి కానీ, నెక్స్ట్ మన డైలీ లైఫ్లో ఉండే అన్ని థింగ్స్ గురించి కానీ మేము చాలా తెలుసుకున్నాము. ఎలా మనం బిహేవ్ చేయాలో అని కూడా తెలుసుకున్నాం ఇక్కడ ఉండే విజువల్స్ చూసి. నెక్స్ట్ ఇక్కడ ఇతర స్కూల్ వాళ్ళు కూడా వచ్చారు. డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ స్కిట్స్ కానీ ఎన్నో జరిగాయి. కానీ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసెస్ వచ్చాయి. నెక్స్ట్ కల్చర్, మన కల్చరు, మన ట్రెడిషన్ అంతా తెలియజేస్తూ డాన్సెస్ కానీ సాంగ్స్ కానీ చూసాము. నెక్స్ట్ ఎంతో అద్భుతంగా ముగ్గులు ముగ్గులు వంటివి చేశారు. నెక్స్ట్ పోలీసెస్ వారు మార్చ్ ఫాస్ట్ కానీ, సోల్జర్స్ వచ్చి వాళ్ళ డైలీ లైఫ్, బార్డర్లో జరిగే డైలీ లైఫ్ అంతా తెలియజేశారు. మా కళ్ళకు కట్టినట్లుగా చూపించారు. ఎంతో అద్భుతంగా అనిపించింది మాకు ఈ దృశ్యాలు. ఇంకా ఇంకా మా ఫ్యూచర్లో మేము చూస్తామని అనుకోవడం లేదు, కానీ చూడాలని అనుకుంటాం అనుకుంటున్నాం. నెక్స్ట్ ఇంటర్కి వెళ్ళినా మళ్ళీ ఒకసారి ఇక్కడికి రిపబ్లిక్ డే రోజన్నా, ఇండిపెండెన్స్ డే రోజన్నా వచ్చి చూడాలని ఎంతో ఆసక్తిగా ఉంది. ఇలాంటి వీటిలో పార్టిసిపేట్ చేస్తామో చేయమో తెలియదు. ఇదే మా last and final participation in school life అని అనుకుంటున్నాం.
మేము ఏపీఆర్ఎస్ గర్ల్స్ కడకడ నుంచి రాయచోటిలో జరిగే రిపబ్లిక్ డే సెలబ్రేషన్ ని చూడడానికి వచ్చాము. మరి అందులో పార్టిసిపేట్ చేసి ఆ, చక్కగా డాన్స్ వేసి మా ప్రదర్శనను వాళ్ళకి చక్కగా చూపించాలనేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్న ముగ్గులు కానీ ఇలా ఎన్నో చాలా చక్కగా వేశారు. తర్వాత కలెక్టర్ గారు వచ్చి మన జెండాను ఎగరవేశారు. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన రిపబ్లిక్ డే చాలా ఘనంగా జరుగుతున్నారు. కానీ ఈసారి మాత్రం చాలా చక్కగా జరిగింది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో మనకు వచ్చిన కొత్త ప్రభుత్వం చాలా చక్కగా అన్ని అమలు చేసింది. ఎడ్యుకేషన్ పరంగా అయితే విద్యార్థులకు చాలా చ- ఆ, అన్ని చాలా చక్కగా అందించింది. ఇంకా పదో తరగతి విద్యార్థులకైతే పబ్లిక్ ఎగ్జామినేషన్స్ చాలా స్ట్రిక్ట్ గా జరిపించాలని కూడా చెప్ చెప్పింది. ఈ రిపబ్లిక్ డే రోజున ఇక్కడ చాలా కల్చరల్ పోటీలు జరిగినాయి. అందులో మొదటి రెండు మొదటి స్థానం, రెండవ స్థానం, మూడవ స్థానంలో పాల్గొని పాఠశాలల వాళ్ళకి బహుమతులు అందజేశారు.
రిపబ్లిక్ డే సందర్భంగా ఇక్కడ ఒక ప్రోగ్రామ్ పెట్టారు పెరాడి గ్రౌండ్ దగ్గర, కలెక్టర్ ఆఫీస్ దగ్గర. సో మాకు అక్కడ ఒక ఛాన్స్ ఇచ్చారు డాన్స్ వేయమని చెప్పి. సో మేము ఆ- అక్కడ డాన్స్ వేయడానికి మాకు ఫస్ట్ ప్రిఫ్ ఆ, ఏదైనా కూడా మాకు ఈ డాన్స్ కానీ, ఏదైనా ఎడ్యుకేషన్ పరంగా కానీ, కల్చరల్ యాక్టివిటీస్ పరంగా కానీ, ఇంకేదైనా మ్, వేరే స్పోర్ట్స్ పరంగా కానీ మాకు ఏ అవకాశం రావాలన్నా కూడా మా ప్రిన్సిపల్ మేడం ఏదైనా ఒక అవకాశం వస్తుందంటే దాన్ని పోగొట్టుకోకుండా ఖచ్చితంగా తెచ్చి మాకు, ఇదిగో మీకు ఇలాంటి అవకాశం వచ్చింది, ఖచ్చితంగా దాన్ని వినియోగించుకోండి అని చెప్పి మాకు బాగా సపోర్ట్ చేసి పార్టిసిపేషన్ చేపిస్తుంది. అందులో ప్రైజ్ వచ్చినా రాకపోయినా అందుతో సంబంధం లేదు, కానీ మాకు ఖచ్చితంగా పార్టిసిపేషన్ ఉండాలి, స్టేజ్ ఫియర్ పోవాలి, ఎక్కడైనా కూడా ఆ, ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకోవాలనే ఇదితో మాకు ప్రాధాన్యత ఇచ్చి ఖచ్చితంగా మాకు ఏదైనా అయినా పార్టిసిపేషన్ చేపిస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం విజయలక్ష్మి. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను ఏపీటీడబ్ల్యూఆర్ స్కూల్ గర్ల్స్ రాయచోటి నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా మేము రాయచోటి పరేడ్ గ్రౌండ్ దగ్గర మేము బాగా పార్టిసిపేట్ చేశాము. మా ప్రిన్సిపల్ మేడం అన్ని పార్టిసిపేషన్స్కి కానీ, ఏదైనా కల్చరల్ యాక్టివిటీస్ కానీ బాగా సహకరిస్తుంది. ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా మా ప్రిన్సిపల్ మేడం పార్టిసిపేట్ చేయమని చెప్తుంది. మనకు ప్రైజ్ వచ్చినా రాకపోయినా అవన్నీ సంబంధం లేదు, మనం పార్టిసిపేట్ చేయడమే ముఖ్యము అని చెప్పి చెప్తుంది. ప్రతి దానికి ఇండియన్ టాలెంట్ టెస్ట్లో కానీ, చెకుముకి దాంట్లో కానీ, ఏకలవ్య ఫౌండేషన్లో కానీ ప్రతి దాంట్లో మేము పార్టిసిపేట్ చేస్తాము. మాకు ఫస్ట్ ప్రైజ్ అనేది వస్తుంది. లాస్ట్ సారి కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి మేము అక్కడే పార్టిసిపేట్ చేసాము. అప్పుడు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. This all credit goes to our principal madam. Thanks.
అందరికీ నమస్కారం. నా పేరు బి గుణప్రియ. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మేము ఫస్ట్ ప్రైజ్ గెలిచాము. మాకి ఇంత మేము ప్రాక్టీస్ చేసి తర్వాత పెరాడి గ్రౌండ్కి వెళ్ళి మాతో పాటు సెవెన్ స్కూల్స్ మెంబర్స్ కాంపిటీషన్కి వచ్చారు. మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాము. అక్కడ ఫైర్ నుంచి ఎలా సేఫ్ అవ్వాలి, తర్వాత సూట్ కేస్ని డాగ్స్ ఎలా ఇది చేశాయి, తర్వాత గర్ల్స్ ఎంపైర్ హెల్త్ గురించి చెప్పారు. అక్కడ హెల్త్ని ఎలా కేర్ చేసుకోవాలి, మనం ఈ రోజుటి పిల్లలు రేపటి పౌరులు అని చెప్పి మాకు బాగా మోటివేషన్ ఇచ్చారు. తర్వాత మేము బాగా ప్రాక్టీస్ చేసి ఫస్ట్ ప్రైజ్ గెలిచాము. మాకు ఇంతటి అవకాశం ఇచ్చిన మేడంకి, టీచర్స్కి అందరికీ thanks. కా ఇంకా కలెక్టర్ సార్ కూడా మాకి బాగా ఎంకరేజ్ చేశారు, ప్రైజెస్ కూడా ఇచ్చారు.
అందరికీ నమస్కారాలండి. నేను ఏపీటీడబ్ల్యూఆర్ స్కూల్ గర్ల్స్ రాయచోటి స్కూల్ నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు జనవరి ట్వంటీ సిక్స్త్ republic day. ఈ సెలబ్రేషన్స్ మా స్కూల్లో సెలబ్రేషన్స్తో పాటు ఇక్కడ ఎస్పీ బంగ్లాలో పరాడీలో మాకు అవకాశం ఇచ్చారు కలెక్టర్ గారు. ఆ అవకాశం ఇచ్చిన దానికి గాను మా ప్రిన్సిపల్ మేడం గారు దానికి స్పందించి మా పిల్లలకి dance programme at at the same time parade గ్రౌండ్లోకి, తర్వాత ఒకటేంటండి, అన్ని ప్రతి ఒక్క దాంట్లోనూ పిల్లలు పాల్గొనాలి, వాళ్ళకి తెలియాలి, అంటే దేశభక్తి ఎలా ఉంటుంది అనే దానికోసం తెలి తెలుసుకునే విధంగా మా మేడం గారు ప్రోత్సహించి మా పిల్లల్ని ఈరోజు అక్కడికి తీసుకెళ్ళామండి. అయితే మా పిల్లలు డ్యాన్స్ చేశారు. ఆ డ్యాన్స్కి ఈరోజు మాకు సంతోషంగా ఉంది, ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకున్నారు. కానీ ఆ పిల్లలు కష్టపడ్డారు. ఆ కష్టంలో పాపం టెన్త్ పిల్లలు అయితే ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. ఆ ఎగ్జామ్ స్టార్ట్ అయినా కూడా వాళ్ళ ఏ కష్టపడి ఆ ఉన్న తక్కువ టైం అయినా కూడా ఆ తక్కువ టైంలోనే వాళ్ళు ప్రాక్టీస్ చేసుకొని ఆ ప్రాక్టీస్ చేసిన దాన్ని అక్కడ పర్ఫార్మెన్స్ చేశారు. బాగా పర్ఫార్మెన్స్ చేశారనేసి అందరూ పొగడారు. ఈ ఈ పొగడ్తలన్నీ మా ప్రిన్సిపల్ మేడం గారికి చెప్తున్నామండి.
ఫస్ట్ మా స్కూల్లో మా మిగతా ఫిఫ్త్ టు ఎయిత్ క్లాస్ పిల్లలతో జరుపుకున్న తర్వాత మేము పెరేడ్ గ్రౌండ్కి వెళ్ళాము. అక్కడ మా పిల్లలకి ఎప్పుడు చూసినా ఈ హాస్టల్లో నాలుగు గోడల మధ్యలో ఉంటారు. వాళ్ళకి ప్రపంచం గురించి అవగాహన ఉండాలి, పక్క వాళ్ళు ఎలా ఉన్నారు, మనం దేనిలో తీసిపోము అనేది మా పిల్లలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో మేము ప్రతి దాంట్లో పార్టిసిపేషన్ అనేది చాలా ముఖ్యమని అనుకుంటాం. ముందు పార్టిసిపేషన్ అది ఉంటే పిల్లలకి భయం అనేది పోతుంది. ఏదైనా ధైర్యంగా వాళ్ళు ఆడపిల్లలు ఆడపిల్లలని వాళ్ళ తాండాలో వాళ్ళని బయటకే పంపించారు. అలాంటిది మా పిల్లలు అలా టెన్త్తో ఆగిపోకుండా ఇంకా ముందుకెళ్ళాలని ఉద్దేశంతో వాళ్ళని స్కౌట్స్లో కానివ్వండి, స్పోర్ట్స్లో కానివ్వండి, ఎడ్యుకేషన్ కూడా మేము మా టీచర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ మా పిల్లలతో పాటే ఉండి వాళ్ళకి ఏం కావాలో దాన్ని సమకూర్చి వాళ్ళని ముందుకు నడపడానికి టీచర్సు ప్లస్ వర్కర్సుతో హెల్ప్తో మేము ఈ బడిని ముందు నడుపుతున్నామని గర్వంగా చెప్పుకునేదానికి నాకు ఇది ఒక అవకాశం దొరికింది.